Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన AP వన్ స్టాప్ సెంటర్స్లో పనిచేయడానికి సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ అండ్ ఇతర పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అఫీషియల్గా ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి శాలరీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసి మీకు జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా రిక్రూట్మెంట్కి అప్లై చేయండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ సంక్షేమ శాఖ కింద ఉన్నటువంటి AP వన్ స్టాప్ సెంటర్స్లో పనిచేయడానికి సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అఫీషియల్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్ రోల్స్కి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి పోస్టులకి సంబంధించి 34,000 రూపీస్ శాలరీస్ ఆఫర్ చేస్తూ ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అలాగే దీనితో పాటు కేస్ వర్కర్ అనేటువంటి పోస్టులు ఉన్నాయి. అలాగే పారా లీగల్ పర్సనల్ are లాయర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. పారామెడికల్ పర్సనల్కి సంబంధించిన పోస్టులు, సైకో సోషల్ కౌన్సిలర్కి సంబంధించినటువంటి పోస్టులు, ఆఫీస్ అసిస్టెంట్ విత్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. అలాగే మనకి మల్టీపర్పస్ స్టాఫ్ కుక్కి సంబంధించినటువంటి పోస్టులు, సెక్యూరిటీ గార్డ్ are night గార్డ్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా మనకి ఇక్కడ రిలీజ్ చేశారు. ఇందులో మనకి సెక్యూరిటీ గార్డ్ ఆర్ నైట్ గార్డ్కి సంబంధించి టోటల్ 3 వేకెన్సీస్ ఉన్నాయి. 15,000 రూపీస్ శాలరీ అయితే మీకు ఆఫర్ చేస్తున్నారు. ఈ పోస్టులకి సంబంధించి అవుట్సోర్సింగ్ బేసిస్ కింద ఈ పర్టికులర్ క్యాండిడేట్స్ని అయితే తీసుకుంటారు. ఎవరికైతే పర్టికులర్ ఫీల్డ్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో వారిని security guard or night guard కింద తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మల్టీపర్పస్ స్టాఫ్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి.
ఈ పోస్టులకి సంబంధించి 13,000 రూపాయల శాలరీ అయితే ఆఫర్ చేస్తున్నారు. 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి మీకు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉన్నట్లయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఒక పోస్ట్ అయితే ఉంది, 19,000 రూపాయల శాలరీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, లేదా కంప్యూటర్స్ లేదా IT అనేది ఒక సబ్జెక్ట్గా కలిగి ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ఇంకా సైకో సోషల్ కౌన్సిలర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 20,000 రూపీస్ శాలరీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీనికి ప్రొఫెషనల్ డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ సైకాలజీలో కానీ, సైకియాట్రీలో కానీ, లేదా న్యూరో సైన్సెస్లో కానీ మీరు పర్టికులర్ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా పారామెడికల్ పర్సనల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 19,000 రూపాయల శాలరీ ఆఫర్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో పారామెడికల్ పర్సన్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఇంకా పారా లీగల్ పర్సనల్ are లాయర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 20,000 రూపీస్ శాలరీ ఆఫర్ చేస్తున్నారు. లాలో డిగ్రీ చేసినటువంటి వారు లేదా లీగల్ ట్రైనింగ్ పొందినటువంటి క్యాండిడేట్స్కి ఈ జాబ్స్ అయితే ఇస్తారు. ఇంకా కేస్ వర్కర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. 19,500 రూపాయల శాలరీ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి బ్యాచిలర్ ఇన్ లా లేదా social work, sociology, social sciences, psychology లాంటి డిపార్ట్మెంట్స్లో సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వారిని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇంకొక పోస్ట్ అయితే ఉంది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 34,000 రూపాయల శాలరీ ఆఫర్ చేస్తున్నారు. లా లేదా social work, sociology, social science, psychology లాంటి డిపార్ట్మెంట్స్లో పర్టికులర్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేదా పీజీ కలిగినటువంటి వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పోస్టులకి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి జాబ్స్ అయితే ఇస్తారు. ఈ పోస్టులకి సంబంధించి 25 to 42 years మధ్య ఏజ్ లిమిట్ అయితే ఉండాలని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే కల్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని మిషన్ సఖి అనేటువంటి పేరు కింద ఉన్నటువంటి ఈ పర్టికులర్ పోస్టులకి సంబంధించి, అంటే ఈ వన్ స్టాప్ సెంటర్కి సంబంధించిన మిషన్ సఖి అనేటువంటి డిపార్ట్మెంట్లో పనిచేయడానికి ఈ నోటిఫికేషన్ ఇది రిలీజ్ చేయడం జరిగింది. 30th జనవరి నుంచి 3rd ఫిబ్రవరి మధ్యన మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని క్వాలిఫికేషన్కి సంబంధించిన xerox copies, experience certificates, study certificates ఇవన్నీ కూడా కలిపి మీరు 3rd ఫిబ్రవరి లోపు మీరు అప్లికేషన్స్ అయితే పంపించాలని చెప్పేసి మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ డీటెయిల్స్లు అయితే ఇచ్చారు. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే 3rd ఫిబ్రవరి లోపు మీకు సంబంధించిన అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయండి. సో మనకి మిషన్ సఖి వన్ స్టాప్ సెంటర్స్ నుంచి రిలీజ్ అయినటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఇక్కడ ఈ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. Copies of required certificates according to notification duly attested by a gazetted officer must be enclosed అని చెప్పేసి ఇచ్చారు. సో గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించినటువంటి జిరాక్స్ కాపీస్ని మీరు ఈ అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి గెస్టెడ్ ఆఫీసర్ అంటే మనకి government high school teacher, high school head master కానీ లేకపోతే ఎంఆర్ఓ కానీ ఇలాంటి వాళ్ళతో మీరు సైన్ అనేది చేయించాలి.
సో ఇది మనకి ఫామ్ అనమాట. సో ఈ ఫామ్ అంతా కూడా మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. సో ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేయండి. అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి మనకి ప్రస్తుతానికి నోటిఫికేషన్ వచ్చింది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.